రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసినటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అందరూ కూడా వరుస పెట్టి ఒకరు జైలుకి వెళ్ళడం చూస్తా ఉంటే ఒళ్ళు పాటు పడుస్తుంది ఈ ఐఏఎస్ అధికారులు ఈరోజు ఎవరైతే ఈ ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఇప్పుడు జైలుకు పోతున్నారో వీళ్ళు ప్రజాదనంతో జీతం తీసుకొని ప్రజలకు పని లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఊడిగా చేసినారా అని చెప్పారు అనుభవం అనుమానం కలుగుతుంది సీతారామాంజనేయులు మైన్స్ ఎంపీ వెంకటరెడ్డి వాసుదేవరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి ఓఎస్ కృష్ణమోహన్ రెడ్డి ధనంజయ రెడ్డి వీళ్ళందరూ పెట్టి జైలుకి పోతామని చేసినటువంటి పాపాలు అటువంటి పాపాలు ప్రజాదనాన్ని అడ్డంగా దోచుకొని ఈరోజు జైలుకు పోవాల్సిన దుస్థితి తెచ్చుకున్నారు వీళ్ళు వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి నీ హయాంలో నువ్వు ఐఏఎస్ దగ్గర ఏ విధంగా చేస్తున్నావు నువ్వు చేసిన పాపాలకి నువ్వు చేసిన తప్పులకి ఈరోజు బ్యూరోక్రాట్స్ ఇబ్బంది పడుతున్నారు మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీలక్ష్మి అదేవిధంగా ఓఎంసి కేసులో అరెస్ట్ అయినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ జైలు పోయినాడు ఊచలు లెక్క పెడుతున్నారు ఈ విధంగా మీరు ఐఏఎస్ జీవితాలతో చెలగాట మారుతున్నారు బ్యూరోక్రాట్స్ జీవితం చెలగాట మారుతున్నారు అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర పనిచేసిన ఐఏఎస్ కేబినెట్ సెక్రటరీలకు పదోన్నతి పొంది రాష్ట్రానికి గర్వకారణంగా నిలబడ్డారు నీ దగ్గర పనిచేసిన ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు డీజీపీ స్థాయి అధికారులు జైలుకు పోయి రాష్ట్రానికి అప్రతిష్ట పాలు చెడ్డ పేరు పరిస్థితి పరిస్థితుంది వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి మూల కారణం బాధ్యత వహించాలి రాజకీయాల్లో కొనసాగడానికి కనీసం నైతిక అర్హత లేదని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకా కూడా చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్ లిస్ట్లో ఉన్నారు వీళ్ళు చూసి సిగ్గుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను